హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇక కరుణ అయితే నవ్వుతూ ఉంటుందన్నమాట. అదేంటి మీరు ఇలా అడుగుతున్నారు, మీ ఇంటి కోడలే బాగి అని చెప్పేసి మీకు తెలియదా ఈ నిజము ఇప్పటి వరకు అని చెప్పేసి నవ్వుతుంది. అప్పుడు నిర్మలమ్మ వాళ్ళు ఆశ్చర్యపోతారు, అదేంటి మిస్సమ్మనే బాగిన ఆ విషయం మాకు ఇంతవరకు తెలియదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక కరుణ మాత్రం నాకు లేట్ అవుతుందండి, మళ్ళీ నేను హార్జేగా ప్రోగ్రామ్ చేయడానికి వెళ్ళాలి, ముందు నేను వెళ్ళేసి మిస్సమ్మను కలుస్తాను అని చెప్పేసి పైకి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు ఆలోచించుకుంటూ వెళ్ళి కూర్చుంటారు. ఇక మిస్సమ్మ కరుణ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళగానే మిస్సమ్మ ఏదో ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడు కరుణ అనుకుంటుంది, ఓహో నాకు అర్థమైపోయింది, ఆ మిలిటరీ మొగుడు పెట్టే టార్చర్ని భరించలేక దీనికి పిచ్చి పెట్టినట్టుంది అని చెప్పేసి అనుకుంటూ మిస్సమ్మ కాడికి వెళ్తుంది. ఇక మిస్సమ్మ కరుణను చూడగానే తను నవ్వుతూ పలకరించి, కరుణ నువ్వా వచ్చావా అని చెప్పేసి తనని హగ్ చేసుకుంటుంది. ఇక కరుణ కూడా సంతోషంగా హగ్ చేసుకుంటుంది. ఇక మిస్సమ్మ నీకు ఒక విషయం చెప్పాలి కరుణ అంటుని మెలకలు తిరిగిపోతూ ఉంటుంది. కానీ అది కరుణకి రాంగ్గా అర్థమవుతుంది. ఓహో నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు లేవే, నాకు నువ్వేం చెప్తున్నావో నాకు అర్థమైపోయింది, నీకు విడాకులు కావాలి కదా అని చెప్పేసి అంటుంది కరుణ. అప్పుడు మిస్సమ్మ కోపంతో కరుణను దబిడి దిబిడి దబిడి దిబిడి దబిడి దిబిడి ఒకటే బాతా ఉంటుందన్నమాట అటు ఇటు. ఇక అప్పుడు కరుణ అంటుంది, ఆగవే ఎందుకు ఇలా నన్ను కొడుతున్నావో చెప్పు నువ్వు అని చెప్పేసి అంటుంది కరుణ. అప్పుడు మిస్సమ్మ అంటుంది, నాకు విడాకులు కావాలని నీకు నేను చెప్పానా, ఎందుకు నువ్వు అలా అన్నావు అని చెప్పేసి అంటుంది. అప్పుడు కరుణ అంటుంది, ఓ ఈ విషయం ఇది ప్రత్యేకించి నువ్వు నాకు చెప్పనవసరం లేదు, ఇష్టం లేని మొగుడుతోటి ఎంతకాలం కాపురం చేస్తావు, కావాల్సింది విడాకులే కదా, అందుకనే నీకు మంచి లాయర్ని చూసి విడాకులు ఇప్పిస్తాను అని చెప్పేసి అంటుంది కరుణ. ఇక ఇంతలోనే మిస్సమ్మ అంటుంది, నేను చెప్పానా నీకు మళ్ళీ విడాకులు కావాలని చెప్పేసి, అది కాదే అని చెప్పేసి మెలకలు తిరిగిపోతూ ఉంటుంది. ఇక కరుణకి సిచ్యువేషన్ అర్థమైపోతుంది. ఏంటి అలా మెలకలు తిరిగిపోతున్నావు, ఎన్నడూ లేదు కదా, కొంపదీసి ప్రేమిస్తున్నావా ఏంటి అని చెప్పేసి అంటుంది. అప్పుడు మిస్సమ్మ సిగ్గుపడుతూ అవును అని చెప్పేసి అంటుంది. ఇక అమర్ని ఎలా దగ్గర తీసుకోవాలో, ఎలా ప్రేమించాలో, తనని అమర్ ఎలా ప్రేమించాలో అనేది ఇద్దరు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇక కరుణ అయితే ఒక సలహా ఇస్తుంది, దాని ప్రకారం నేను చెప్పినట్టు చేయి, సాయంత్రము ఎంతటి మగవాడైనా సరే దిగొచ్చి ప్రేమిస్తాడు, నిన్ను కూడా ప్రేమిస్తాడు తను అలాగే అని చెప్పేసి అంటుంది. ఇక మిస్సమ్మేమో తెగ సిగ్గుపడిపోతూ అలా చేస్తే నిజంగా ఆయన నన్ను ప్రేమిస్తాడా అని చెప్పేసి అంటుంది. సరే అలాగే చేద్దాము అని చెప్పేసి ఇద్దరు అనుకుని కిందకు వస్తారు. ఇక ఇంతలోనే అమర్ వస్తాడు. అమర్ని చూడగానే నిర్మల వీళ్ళు అడుగుతారు, అమర్ నీకు ఒక విషయం తెలుసా, మన ఇంట్లో ఉండే మిస్సమ్మనే బాగి, అది మనం ఇన్ని రోజులు కనిపెట్టలేకపోయాము, మన కోడలే మిస్సమ్మాట, మనం కనిపెట్టలేకపోయాము, ఇంట్లో ఉన్న బాగిని కూడా మనం గుర్తుపట్టలేకపోయాము, అదేంటి అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు అమర్ అంటాడు, ఇంతలోనే నీకు ఒక విషయం చెప్పాలమ్మా అని చెప్పేసి అంటాడు. కానీ ఇంతలోనే మిస్సమ్మ వస్తుంది. ఇక నిర్మలమ్మ అదిగో మిస్సమ్మ వస్తుంది అని చెప్పేసి మిస్సమ్మను అడుగుతారు. మిస్సమ్మ నువ్వు ఆర్జీగా పనిచేస్తున్నావన్న విషయం మాకు ఎందుకు చెప్పలేదు ఇన్ని రోజుల నుంచి అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు మిస్సమ్మ అంటుంది, అవునా మీకు నేను తెలిసేమో అనుకున్నాను, తెలియదా అని చెప్పేసి అంటుంది మిస్సమ్మ. ఇక కరుణ మాత్రము నిజంగానే మీకు తెలియదా బాగీనే మిస్సమ్మ అని చెప్పి మిస్సమ్మనే బాగీ అన్న విషయం మీకు తెలియదా, అక్కడ పని బంద్ చేసిన తర్వాతనే మీ దగ్గర కేర్ టేకర్గా జాయిన్ అయింది, ఆ విషయం మీకు తెలియదా నిజంగానే అని చెప్పేసి అంటుంది కరుణ. అవునమ్మా ఆ విషయం నువ్వు చెప్పేంత వరకు మాకు తెలియదు అని చెప్పేసి అంటారు నిర్మలమ్మ వాళ్ళు. అప్పుడు మిస్సమ్మ అంటుంది, అవునా అత్తయ్య నేను నీకు తెలుసా మీకు అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు నిర్మలమ్మ నువ్వు మాకు తెలుసమ్మా అని చెప్పబోయే లోపే అమర్ అంటాడు, మిస్సమ్మ నాకు తలకాయ నొప్పిగా ఉంది, బాగా వెళ్ళి కాఫీ తీసుకురావా అని చెప్పేసి అంటాడు. అప్పుడు మిస్సమ్మ కరుణ ఇద్దరు కలిసి కాఫీ కోసం వెళ్తాడు. ఇక అమ్మ నిజం చెప్తాడు. అమ్మ బాగీనే మిస్సమ్మనే బాగీ అన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు, అది నేను ఇంతవరకు మీకు చెప్పలేదు. నేను బాగీకి అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే తనని నేను చూశాను, నాకు అప్పుడే నిజం తెలిసింది అని చెప్పేసి చెప్తాడు అమర్. అప్పుడు నిర్మలమ్మ వాళ్ళు అంటారు, మా దగ్గర ఎందుకు దాచావు, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేదు, తనకు కూడా ఎందుకు చెప్పలేదు, పాప మన కోడలను ఎంతగానో ప్రేమించింది, తనని అక్క అని చెప్పేసి తను కూడా భావిస్తుంది, నిజం చెప్పాలి కదా అమర్, నువ్వు ఎందుకు దాచావు అని చెప్పేసి అని అంటారు. అప్పుడు అమర్ అంటాడు, ఏమని చెప్పనమ్మా నేను, నా ఆరు తాను ఎంతగానో ఇష్టపడే అక్క ఆరు చనిపోయిందన్న విషయాన్ని నేను తనకు చెప్పనా, ఎలా చెప్పను నేను, అప్పుడు మిస్సమ్మ పెళ్ళి, అందుకనే నేను ఆ సిచ్యువేషన్లో చెప్పలేదు, తర్వాత చెప్దామనుకున్నాను, కానీ చెప్పడం కంటే చెప్పకుండా ఉండటమే మంచిది అనిపించింది నాకు. ఒకసారి మాట వరుసకి తన అక్కగా అనుకునే ఆరుకి ఏమైనా జరిగి ఉంటే అన్న మాటకే తను ఎంతో బాధపడిపోయి ఏడ్చేసింది. ఆ సమయంలో మీరు కాక మిస్సమ్మను చూసింటే ఆ నిజం ఎప్పటికైనా చెప్పకూడదు అని చెప్పేసి నిర్ణయించుకునేవాళ్ళు. ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తుంది తనని, తోడబుట్టిన అక్క కంటే ఎక్కువగా చూస్తుంది, తనకి ఏదన్నా అయితే మిస్సమ్మ తట్టుకోలేదు, అందుకనే మిస్సమ్మ దగ్గర నేను నిజం దాచాను, మీరు కూడా తనకి ఎప్పటికీ నిజం చెప్పకండి అని చెప్పేసి అమర్ అంటాడు. అప్పుడు వాళ్ళు సరే అని చెప్పేసి అనుకుంటారు. ఇక ఇంతలోనే మిస్సమ్మ కాఫీ తీసుకొని వస్తుంది. ఇక అమర్ బయటకు వెళ్ళిపోతాడు. మిస్సమ్మ రాగానే ఏడి ఆయన కాఫీ అడిగాడు కదా అని చెప్పేసి అంటుంది. నిర్మలమ్మ అంటుంది, ఇప్పుడు అర్జెంట్ ఫోన్ కాల్ వస్తే వెళ్ళాడమ్మా అని చెప్పేసి అంటుంది. ఇక వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు కాఫీ తీసుకొని. ఇక నిర్మలమ్మ వాళ్ళు అనుకుంటారు, అవునండి మిస్సమ్మకి మనం కూడా నిజం చెప్పొద్దు, అమర్ లెక్కనే దాచిపెడదాము అని చెప్పేసి అనుకుంటారు. ఇక వాళ్ళు అట్లా అనుకోగానే ఇక నెక్స్ట్ వచ్చేసి రాతోడు ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఆరుబయట కూర్చొని ఉంటాడు. ఇంతలోనే కారులో మనోహరి వస్తుంది. ఇక మనోహరి వస్తూ రాతోడిని చూసి దగ్గరికి వస్తుంది. రాతోడు నేను ఒక విషయం అడుగుతాను చెప్తావా అని అంటుంది. నాకు ఒక నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది, ఆ నెంబర్ ఏంటని తెలుసుకునే లోపే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, కట్ అయిపోయింది, ఆ నెంబర్ ఎవరిదన్న విషయాన్ని తెలుసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతుంది మనోహరి.
అప్పుడు రాథోడ్ అంటాడు, ఓ మేడం ఎందుకు తెలియదు మేడం, నెంబరే కాదు వాళ్ళకి సంబంధించిన పుట్టు పూర్వోత్తరాలు అన్నీ మనం తెలుసుకోవచ్చు అని చెప్పేసి అంటాడు. అవునా రాథోడ్, ఎలా చెప్పు, ఎలా తెలుసుకోవచ్చు మనము అని చెప్పేసి అంటుంది మనోహరి. మనం తెలుసుకోలేం మేడం అని చెప్పేసి అంటాడు. అప్పుడు మనోహరికి చిరెత్తిపోయి, అదేంటి ఇప్పుడే కదా మనం తెలుసుకోవచ్చు అని అన్నావు, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటి నువ్వు రాథోడ్ అని చెప్పేసి అంటుంది. అవును మేడం మనం తెలుసుకోలేము, కానీ మా డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుసుకుంటారు కదా అని చెప్పేసి అంటాడు. అప్పుడు మనోహర్ అంటుంది, సరే మరి మీ డిపార్ట్మెంట్లో ఎవరిని అడిగితే చెప్తారో చెప్పు, దాని గురించి నేను అడుగుతాను అని చెప్పేసి అంటుంది. ఇక రాథోడ్ నవ్వుకుంటూ, అయ్యో మేడం ఎవరినో ఎందుకు, మన సార్ ఉన్నాడు కదా, మా సార్ని అడిగితే 10 నిమిషాల పని అయిపోతుంది, ఆగండి నేను అడుగుతాను, మొహమాటం ఎందుకు మీకు, పదండి సార్ని అడుగుదాము అని చెప్పేసి అని అంటాడు రాథోడ్. ఇక మనోహర్కి ఎక్కడ అమర్కి నిజం తెలిసిపోతుందని భయపడుతూ, ఆగు రాథోడ్ నాకు తెలియదా ఆ మాత్రము, నేను ఎందుకు భయపడిపోతాను, నేను ఎందుకు మొహమాట పడతాను, అమర్ కాడ నేను వెళ్ళి అడగలేనా, అవసరం వచ్చినప్పుడు నేను అడుగుతాలే అని చెప్పేసి అని అంటుంది. ఏ మేడం ఎందుకలా భయపడుతున్నారు, ఆ నెంబర్ నుంచి ఏమైనా మెసేజ్లు కానీ వీడియో కాల్లు కానీ వచ్చాయా మీకు అని చెప్పేసి అడుగుతాడు రాథోడ్. ఇక మనోహర్కి ఒకవేళ రాథోడే ఆ వీడియోస్ పంపించాడేమో అని చెప్పేసి డౌట్ వస్తుంది. అడుగుతుంది, రాథోడ్ నీకేం తెలుసు ఆ ఫోన్ కాల్కి మెసేజ్లు వీడియోలు వచ్చాయని నేను చెప్పలేదు కదా నీకు అని చెప్పేసి అనుమానంగా అడుగుతుంది. అప్పుడు రాథోడ్ కూడా తానే పంపించినట్టుగా ముఖం పెడతాడు. కానీ తను ఒక విషయం చెప్తాడు, అయ్యో మేడం ఎన్ని కేసులు చూడలేదు మేము, ఇలా మెసేజ్లు వస్తేనేమో ఒక కేసులాగా, వీడియోస్ అవి బెదిరింపు కాల్ లాగా తీసుకుంటాము, వీడియో కాల్ వస్తేనేమో బెదిరించి డబ్బులు అడుగుతున్నారు అని చెప్పేసి అర్థం చేసుకుంటాము, ఎన్ని కేసులు మేము చూడలేదు ఇలా అని చెప్పేసి అంటాడు రాథోడ్. ఓహో అవునా, సరేలే, ఈ విషయం ఏమో నువ్వు అమర్కి చెప్పకు, కావాలన్నప్పుడు నేనే అడుగుతాలే అని అంటుంది మనోహరి. ఇక కొంచెం ముందుకు రాగానే తనలో అనుకుంటుంది, ఒకవేళ రాథోడే పంపించుంటే నాకు వీడియో కాల్ పంపించడు, అమర్కి చెప్పి నన్ను జైల్లో పెట్టిస్తాడు, రాథోడు పంపించలేదట్టుంది ఏ వీడియోని అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతుంది మనోహరి. ఇక అమర్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలని మిస్సమ్మ పై గదిలో రెడీ అవుతూ ఉంటుంది. తన ఫ్రెండు కరుణ తనని రెడీ చేస్తుంది. ఇలా రెడీ కావటం కొంచెం టూ మచ్గా అనిపిస్తుంది కరుణ నాకు అని చెప్పేసి అంటుంది మిస్సమ్మ. అలాగేం లేదు, నువ్వు వల్లో వేసుకోవాలనుకుంటుంది మిలిటరీ అతన్ని వల్లో వేసుకోవాలి, అతన్ని ప్రేమించేలా నువ్వు చేసుకోవాలంటే ఇంత మాత్రం ఉండాలి అని చెప్పేసి అంటుంది. కళ్ళతోటే చూసి అలా నీ వల్లో వచ్చి వాలిపోవాలి అన్నట్టుగా చెప్తుంది కరుణ. ఇక మిస్సమ్మ అంటుంది, ఎప్పటి మాదిరిగానే ఉండేసి నేను ఇలా ట్రై చేస్తే బాగుంటుంది కదా, ఇలా రెడీ కావటం కొంచెం టూ మచ్గా అనిపిస్తుంది నాకు అని అంటుంది. ఈ కరుణ అంటుంది, ఎంత మాత్రం ఉండాలి లేవే, నీకేం అర్థం కాదు, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి అంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది మనం చూద్దాం. అంతటితో ఎపిసోడ్ అనేది ఎండ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.